ఏం ఆర్పి?
నా నమస్కారం శివరాజన్న,
నమస్కారం ఆర్పి, అట్టెట్టున్నావు?
బాగుండా? జూన్ 4 ఓడిపోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు.
మేము సిద్ధంగా ఉండేది ఉండదు అటు పక్కన పెడితే మేము గెలుస్తాం లేక స్వామి ఖచ్చితంగా. వీడి కథ ఏందిరా, ఇది ఏంది? ఇప్పుడు నేనేం మాట్లాడినాను, నువ్వు ఇట్లాంటి పాకి పనులు చేయొద్దు, నువ్వు నీ జాతకం నువ్వు చూసుకో, నీది వంకో నువ్వు చూసుకుంటే నీకు కనపడిందంటే నువ్వు జాతకం చెప్తావు అని చెప్పి నేను మాట్లాడినా.
అవును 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 అవును
మాట్లాడిన దానికి సీమరాజా దెబ్బ వేణుస్వామి అబ్బా అని చెప్పి తమ్నేలు పెట్టినా.
అవును, చూశాను నేను.
చూసా వీడియో
మీరు ఆ పార్టీలో ఉన్నా కూడా పార్టీకి డ్యామేజ్ జరగకూడదని మీరు ఆలోచించేది గొప్ప విషయం, No doubt.
చేసా కదా. మళ్ళీ మళ్ళీ ఏం మాట్లాడినాడో ఈ తమ్నేలు వేసి ఈడు ఏం చెప్పేది నాకని అంటే నన్ను హెచ్చరియటం, నా చిన్న భాష కూడా భయపడ్డా, అది వేరే విషయం.
అంటే చెప్పేది నీకే అని తెలియాలని హెచ్చరిస్తు. అవునవునులే.
ట్రోలింగ్ ఎంత చేసినా భయపడను, జూన్ 4న నేను చెప్పిందే 100% జరుగుతుంది.
చిన్న విషయం, ఇంతకుముందు మనోడు కొంచెం పోస్ట్ పోన్ అవ్వచ్చు, రాసులు ఇట్టు పోవచ్చు అన్నాడు.
రాసులు పోవచ్చు, మనోడే స్టేట్మెంట్ భయపడను, 100% జరుగుతుంది జూన్ 4న అని చెప్పినాడు.
ఇప్పుడు మనోడే స్టేట్మెంట్ ఇచ్చేసినాడు, భయపడను 100% జరుగుతుంది అన్నాడు. కాబట్టి ఈడు 100% నిలబడాల్సిందే ఆ రోజు.
సరే, ఇప్పుడు మనిషి ఎట్టమల్లి చూస్తున్నాడు, మనిషి ఆడినాడు, కళ్ళు ఆడాయి,
అన్నా మనిషి అయితే కెమెరా వైపు ఉండన్నా, ఇగో ఇది పోయి ఇటు వెళ్ళిపోయిందినా, ఇదేమో ఇటు, ఈ కన్నేమో నేను నిన్ను చూడను అన్నట్టు ఇటు ఉంది.
కెమెరా వైపు ఉన్నాడు, ఇది చూడు, అది ఇటు ఉన్నది కదా.
అవును.
వీడు మనసుల్ని కరెక్ట్గా చూడలేడు, వీడు జాతకాలు చూస్తా అంట. నేను ఒక ఛాలెంజ్ చేసిన ఆర్పి, ఏమని చెప్పినానంటే, వివేకానంద రెడ్డి గారిని ఎవరైతే మర్డర్ చేశారో, ఎవరైతే హత్య చేయించినారో, ఎవరైతే కదిరిగిపోయి గొడ్డలు తెచ్చి నరికినారో వాళ్ళ పేరు చెప్పినావంటే నువ్వు ఖచ్చితంగా నీకన్నీ తెలిసినట్టే, నువ్వు జ్యోతిష్యంలో నా నెంబర్ 1 ప్రపంచంలో, నిన్ను నమ్ముతారు అందరూ.
మరి మనం అంతే. అవును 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 అవునా శివరాజన్న, ఇప్పుడు వరుణ్ బాబు లావణ్య త్రిపాఠి గారు విడిపోతారని చెప్పినాడు, 2029 ఇద్దరు చచ్చిపోతారు ఇండస్ట్రీలో అని చెప్పినాడు, ఎస్ఆర్హెచ్ గెలుస్తా అని చెప్పినాడు, బీఆర్ఎస్ గెలుస్తా అని చెప్పినాడు, అన్నీ పోయినాయి, వీడికి సూపే పోయింది.
నిన్ను నమ్మకున్నా కూడా నేను నమ్మించా. రెండు పోయినాయి అంటే అట్ట కాదు. ఇప్పుడు సంవత్సరంలో ఇద్దరు మనుషులు చావర్రా?
అన్నా ఎందుకు చచ్చిపోరన్నా, మొన్న కూడా పాపం ఒక పిల్లోడు ఏదో ఇబ్బంది వల్ల కూడా సీరియల్ ఆర్టిస్ట్ చనిపోయినాడు, అందరికీ విచారం ఉంది.
విచారం నేననేది అట్ట కాదు. ఒక ఇండస్ట్రీలో, మీ ఇండస్ట్రీలో అనే నేను చెప్పడంలే, బయట కూడా ఎంతో మంది రోజుకి ఎంతో మంది చచ్చిపోతూ ఉంటారు వివిధ కారణాల వల్ల.
అవును అవును,
ఏదన్నా వాళ్ళకి ఏదన్నా ఆరోగ్యరీత్య కావచ్చు, ఏదన్నా యాక్సిడెంట్లు, లేదంటే సూసైడ్లు, విరక్తి కావచ్చు, అప్పులు కావచ్చు, ఎన్నో రకాల బాధలు ఉన్నప్పటికీ ఎంతమందో రోజుకు చావు కారణమవుతూ ఉంటారు.
గొడవలు కావచ్చు, అవును, విరక్తి కావచ్చు, అప్పులు కావచ్చు.
ఇంతమంది చచ్చా రోజు కంటే ఈ మొన్న చెప్పింది ఇంక వినాలా.
నాకైతే మీ పార్టీలో ఇలాంటి వాడిని ఎందుకు తీసుకున్నారు?
ఈడికి పెయిడ్, ఈడు ఏదో మాకేదో చేస్తాడని చెప్పి మమ్మల్ని మింగబెట్టేదానికి వచ్చాడు రా.
అంటే ఏమన్నా మనిషి అన్న ఈడు.
ఈడు మనిషి, ఈడు ఏమన్నా, ఈడు మొహం చూడు ఎట్నాదో.
సరే మీరు అడిగి
మళ్ళా ఏంది, ఏదన్నా పూజ చేస్తాడు కదా, ముందు పెట్టాలంట.
అమ్మో,
మళ్ళా చికెను, మళ్ళా నువ్వు ఓటకా తాగుతావా, బీర్ తాగుతావా, జిన్ తాగుతావా, వైన్ తాగుతావా, సింగిల్ మాల్టా, డబల్ మాల్టా, జానీ వాకరా, శివాస, కల్లా ఏందనేది అన్నీ అడిగేది.
రకరకాలు అడగతాడు. కళ్ళ
అడిగిన తరువాత అది ఆడ పెట్టేది ముగ్గేసి.
ముగ్గేసి
ఆ ముగ్గులో వేసిన పెట్టిన ముందు ఈడు రొంత తాగేది, వాళ్ళకు రొంత పోసేది.
పోసేది.
ఈ ఒక్కొక్క కోడి 3.5 కిలో ఉంటుందంట. ఏది ఒక్కొక్క కిలో నాటుకోడి 3.5 కిలో, అటాటు కోళ్ళు 3 కోళ్ళు 9 10 కేజీలు, 10.5 కేజీ.
నాటుకోడి. అవును
ఆ డ్రెస్సింగ్ గిసింగ్ అంతా వచ్చి ఒక 9 కేజీలు.
అవును.
ఆ చికెను తిని ఆ మందు తాగి మనిషి చూడరా ఎట్టున్నాడా?
హలో, నాకు చిన్న డౌట్ వచ్చిందన్న. వీడు మందు తెప్పించి వాడు దాగి ఎదుటోళ్ళకి ఎందుకు పంపిస్తాడు తెలుసా? వాళ్ళు ఎక్కువ తాగేసి ఏదో కొన్ని నిజాలు బ్లాస్ట్ అయిపోతారు కదా, అవి వీడు తెలుసుకొని అవి వాళ్ళకే చెప్తాడు.
అది నేను కూడా విన్నా ఇది.
అవును, నిజం నిజం. వీడు అసలు పబ్బులు ఎందుకు తాగుతాడు?
మరి ఈడికే పప్పు లేదంట్రా స్వామి, దాంట్లో పార్ట్నర్షిప్ ఏదో ఉన్నదంట.
వీడికి పబ్బు ఉందనా? పబ్ ఎందుకు పెట్టినాడు? సెలబ్రిటీని విఐపీల్ని రండి ఇక్కడ తాగండి అని సీసీ కెమెరాలు పెట్టి ఆడియోలు పెట్టి వాళ్ళు ఎక్కువైపోయిన తర్వాత బ్లాస్టింగ్లోనో ప్రెషర్లోనో కొన్ని విషయాలు చెప్తారు అంటారు కదా, దాన్ని వెంటనే జంచి వేసి ఇటు పెట్టుకొని పులారాసి సలారాసి పగారాసి చెప్తాడు వీడు.
ఏదో మాట్లాడతారు బయట. రాశులకి నేననేది ఏంది, ఒక్క మాట అర్పిట్రా చెప్తా.
వీడిది చెప్పునా?
175 నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడా మన ఆంధ్ర రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో 175 మంది శాసనసభ్యులు ఎంతమంది ఉన్నారో వీళ్ళందరి రాసులు కనుక్కొని, వీళ్ళందరి ఇది కనుక్కొని, వీళ్ళందరి నక్షత్రాలు కనుక్కొని, ఈ 175 మంది ఈడంతా కూడా ఇది చేసినాడా, స్టడీ చేసినాడా, వీళ్ళ జాతకాలు పరిశీలన చేసి జగనన్న గెలుచాడని చెప్పినాడా అనేది నాకు డౌటు.
మొత్తం ఆంధ్రప్రదేశ్లో. అవును. నేను ఒకటే మాట అంటున్నా, నువ్వు అంత గొప్పోడు అయితే ఎగ్జిస్ట్ పోల్ నువ్వే ఇచ్చేసి.
ఈడు పోలు ఓడియాల్సిందే, వాడు కూర్చుంటే కడుక్కోలేడు, ఏం ఎగ్జిట్ పోల్ ఇచ్చాడు.
మనోడు అందగాడు అన్నో, నీకు తెలీదు, చాలా అందంగా ఫీల్ అవుతాడు. మీరు అడిగిన దాంట్లో గొప్ప పాయింట్, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపినారో అదొక్కటి చెప్పినామనుకో, ఎస్ఆర్హెచ్ వదిలేద్దాం, బీఆర్ఎస్ వదిలేద్దాం, అసలు నిన్నెవ్వరు ఏమనుకున్నా మేము ఇద్దరం కాపాడుకుంటాం.
అదొక్కటి చెప్పు. ఎస్ఆర్ఎస్ వద్దు, ఏది వద్దు. వివేకానంద రెడ్డి గారిని ఎవడైతే గొడ్డలతో నరికినాడో, దగ్గర ఎవరుండి నరికిచ్చినాడో ఓడి పేరు చెప్పు నువ్వు. ఎందుకంటే నువ్వు పెద్ద జ్యోతిష్యుడు కదా, నువ్వు పెద్ద లఫూటు, పెద్ద జింబాబ్వే, పెద్ద ఇది కదా, నకిరిగల కదా నువ్వు. నువ్వు చెప్పునైనా, నువ్వు చెప్పినావంటే నీకు నమస్కారం చేస్తాము. అదేవిధంగా నీ మీద ఈగ గడ వాళ్ళు నీకుంటా మేము చూసుకుంటాం.
మేము చూసుకుంటాం. కానీ ఏం చెప్తారు తెలుసా మీకు? మీకు అర్థం కావట్లే. ఆయనే ఆనియన్స్ కట్ చేసుకోవడానికి గొడ్డలు తీసుకెళ్ళాడన్న, అది ఇలా అంటుంటే ఇటు తిరిగి ఇటు కొట్టుకున్నాడు. ఆ తర్వాత ఇదేంద్ర భలే ఉందని ఆయనే కొట్టుకొని బాత్రూంలోకి పోయి ఆయన ఏదో రాసుకుని చచ్చిపోయాడు.
ఓహో,
ఈ డకాయిట్ నా కొడుకు రేపు చెప్పబోయే కారణం ఇది.
ఇదేనంటావా?
వాడదే
రేపు 4వ తేదీ మాకు అర్థమైంది ఆర్పి పరిస్థితి.
నానా మీదే కాదు.
నేను కనుక్కున్నా. ఎందుకంటే పరిస్థితులు అనుకూలంగా లేవు, గాలిలో పొడి శాతం ఎక్కువ ఉన్నది, వాతావరణం అనుకూలించడంలే,
అస్సలు లేదునా, లేదు.
నేను కూడా ఇంకా దుబాయ్ పోదామని అనుకుంటున్నా. ఈ 2-3 రోజులు చూసుకొని 3వ తేదీ రాత్రి అన్ని బ్యాగ్ గీగ్ అన్ని రెడీ పెట్టుకొని 4వ తేదీ మధ్యాహ్నానికి ఏమన్నా తేడా జరిగిందా ఎస్కేప్.
కొంచెం చూసుకున్నా మళ్ళీ క్యాన్సిల్ కాకుండా టికెట్. అవునవును అన్న, నీకు ఇంత అర్థమవుతుంది కదా. ఇప్పుడు రాజన్న, ఇప్పుడు ఫస్ట్ నుంచి అంతర్జాతీయ కార్యదర్శిగా చేస్తుంది మీరు, పెద్ద పదవి. ఈరోజు వైఎస్ఆర్సీపీలో మీరు వేసుకున్నంత క్రమశిక్షణగా కండువా ఎవరిని చూడ, ఎవరు వేసుకోలేదు.
ఎవడు వేసుకోడు, జగన్ అన్న కూడా వేసుకోడు.
వేసుకో, ఇట్టు నుంచి ఇట్ట తిప్పుతావు, ఇటు నుంచి ఇట్ట తిప్పుతావు.
ఎట్టయినా తిప్పుతాము, ఎట్టయినా తిప్పేదే.
అంత రాష్ట్ర ప్రధాన అంతర్జాతీయ కార్యదర్శి కూడా మీరే ఓటమిని ఒప్పుకొని భయపడి 3వ తారీఖు వెళ్ళిపోతారని నిర్లజ్జగా చెప్తుంటే భయపడలా టూరు అంతేనా?
మరి ఏ భయపడలా, భయపడలో పులివెందుల పులి, భయపడేది ఉండదు. మా ఆయన ఏం చేశాడు, మా ఆయన లండన్ పోయాడు, మీ వాడు మీ వాడు థాయిలాండ్ పోయినాడు పట్టాయా. ఎందుకు ఆ ఎండలో పాడు తిరిగినా కదా మసాజులు గిసాజులు చేసుకోవద్దాం అనిల్ కుమారు.
అనిల్ కుమార్ యాదవా?
మీ ఇప్పుడు మా పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా ఏడా ఒకడు పోయినాడు రా, తలా ఒకడు పోయినాడు, ఇంక నేను ఒకటి మిగిలినా. ఎందుకు ఇదో ఇట్లా డ్యామేజ్ జరుగుతూ ఉంటే నేను ఆడికి పోయి ముందుండొద్దా?
అవునవునులే, కార్యదర్శివి.
కార్యదర్శిని అంతర్జాతీయంగా నేను చూసుకోవాలా, ఇవన్నీ నా మీద ఉన్నాయి బాధ్యతలు కదా ఇవన్నీ.
అవునా,
ఈ బాధ్యతలన్నీ కూడా ఉన్నప్పుడు మనం తప్పకుండా చేయాల్సిన బాధ్యత ఉన్నది.
ఉంది.
నిన్న
అవును
రఘురామకృష్ణరాజు గారు ఇక్కడ పోయినా కలిసి
అన్న, కలిసినారనా? అసలు మీరు పార్టీ కోసం మీరు వెళ్ళి జాయిన్ అవ్వండి అంటే నోట్లో ఊసాడు, అదేరే విషయమైన.
ఊసా అది పొట్టు అది రూమ్లో దొడుకొని పోయి ఏదో కడుక్కున్నాం తుప్పుకున్నాం.
అదేలే ఊసినారు, కడుక్కున్నాము, అదేలే మనకు అలవాటు, ఆ పార్టీలు అలవాటేలే.
వారిని మనం తుడుచుకునేది మనకు చాలా అలవాటే లేకినా, మనకు అలవాటు. పోయినాం ఆయన రాలా, సరే ఈడి మందలే
అవును, మీకు ఇన్ని తెలిసింది కదా, వీడికి ఎందుకు తెలియట్లేదు 4వ తారీఖు భాగవతం?
వాడికి తెలుసు, తెలిసినా వాడు ఒప్పుకోడు
ఒప్పుకోడు, తప్పుకోడు.
అంతా నాకే తెలుసు అంటాడు. ఈడు సొక్క ఈడు ముఖము. సరే ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఖచ్చితంగా 175కు 178 గెలుస్తాము. సరే ఆంధ్రాలో ఒక 2-3 సీట్లు తక్కువ వచ్చినా కూడా తమిళనాడులో 2, అస్సాంలో 1 గెలుస్తాము.
తిరువల్లూరు అయిన కలిపి కూడా ఆంధ్రాలో ఒక 2-3
తిరువల్లూరు అవన్నీ కలుపుకొని రోజా మాత్రం గులగులగా పోతుందంట, ఈడే చెప్పినాడు.
అన్నా. ఆ మనిషి అంటే మీ పార్టీ మనిషి ఉండొచ్చు కానీ తప్పుకోనుకోబాకు, ఆ మనిషి కనబడట్లేదన్నా.
అదే రోజా కదా కాదురా, ఇటు మళ్ళీ జబర్దస్త్ లేక ఏమన్నా రానిచ్చారా?
నేను ఆ రోజు అన్నాను కదా, ఇప్పుడు జబర్దస్త్లోకి రాణిస్తారా అంటే ఇప్పుడు అంటే
ఎందుకంటే నీకు ఆ మేనేజర్లు వాళ్ళందరూ తెలుసు కాబట్టి అడుగుతారు స్వామి, లేదంటే నాకేం తెలుసా?
అడిగేది కదనా. ఇప్పుడు జబర్దస్త్లో ఎక్కువ పర్సంటేజ్ పెట్టించుకునే స్తోమత ఆర్టిస్టులకు ఉంటుంది, మేడం రావాలని. ఆర్టిస్టులే చిన్న చితక ఆర్టిస్టులు అనేసింది, వాళ్ళది చిన్న జీవం అనింది.
అది కదా, అవును.
అది అనిన తర్వాత కడుపు కూడి తిన్నోడు ఎవడైనా హట్ అవుతల్లా, కాబట్టి ఆ మనిషికి ఇంక వేయలేదు.
లేదా ఇంకా టాలీల మీద రికార్డ్ డ్యాన్స్ చేసుకోవాల్సిందే.
ఇంకా ఆవిడకి మామూలుగా వచ్చినటువంటి ఏదైతే డ్యాన్స్ ఉందో దాని మీద కొరియోగ్రఫీ చేసుకుంటూ, దాని మీద అవార్డులు తీసుకుంటూ, దాని మీద బతికేస్తూ 3,000 కోట్లు సంపాదించింది కాబట్టి ఆ వడ్డీలు డబ్బులు వస్తాయి, దాన్ని ఎవడో కాదన్నదిలే.
ఆ ఇబ్బంది లేదు, వడ్డీలు వచ్చాలి, ఇబ్బంది లేదు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనం మళ్ళా 4వ తారీఖు మధ్యాహ్నం ఒకసారి కలసాలు ఆర్పి నీకు లాస్ట్లో ఒకసారి నువ్వు నేను ఒకసారి సంభాషణ జరిపి ఏమన్నా తేడా జరిగిందంటే నేను ఇట్టొచ్చేదో నువ్వు అట్టొచ్చేదో ఎట్టో ఒకటి ఏదో ఒకటి చేసి
ఖచ్చితంగా సీమరాజన్న ఏముండదు. మీ వాళ్ళు ఇప్పుడు గుర్తుపెట్టుకో, కొత్త నెంబర్లు ఏమన్నా మారిస్తే ఇమ్మని చెప్పు, ఒక్కడు దొరకండి నీకు ఆ రోజు, అందరు అవుట్ అస్సాం.
సరే చూద్దాం అది కూడా.
అవును.
సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మేమే గెలుస్తాము. ఇటువంటి వేణుస్వామి లాంటి వాళ్ళు ఎంతమంది బఫూన్లో వచ్చి మాట్లాడినప్పటికీ కూడా మా ఆయన అధికారంలోకి వస్తాడని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.